హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మీషోలోంచి అయితే ఒక ఆర్డర్ పెట్టాను. ఇదైతే హోమ్ అప్లయన్స్, అంటే మనకి బాత్రూమ్కి అది స్టాండ్లా ఉంటుంది కదా, అది చూద్దాం ఎలా వచ్చిందో. ఇక్కడ దీని ఓపెనింగ్. ఇది వచ్చి 276 పడిందండి. బరువుగానే ఉంది. బాత్రూంలో హోల్డర్ అండి ఇది. స్క్రూలు కూడా ఇచ్చారు రెండు పెట్టుకోవడానికి. ఇవి ఇది ఇవి ఇవి రెండండి, ఒకటి కాదు. ఇది కార్నర్లోని వాటిల్లో మనం ఇలా పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఒకదాని కింద ఒకటి ఇలా ఉంటుంది కదా, మీకు ఫోటో పెడతాను. ఇదండి ఈరోజు 276 వీటికి ఇవి ఇచ్చాడు. ఇదైతే బాగానే స్ట్రాంగ్గానే అంటుకుంటుంది. బాత్రూంలో అంటించాక కూడా మీకు చూపిస్తాను ఇది ఎలా వచ్చిందన్నది. ఇదండి, ఇలా ఈ స్టాండ్ని ఇలా బిగించాను. మీకు నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్.